సో పెన్షన్లకు సంబంధించి రాష్ట్రంలో ntr bharosa పెన్షన్లకు సంబంధించి బోగస్ ధృవీకరణ పత్రాలు రద్దు. వైకల్య శాతం మారిన వారికి 20% అంటే 25 నుంచి సచివాలయాల్లో సదరం. అర్హత లేకున్నా దివ్యాంగుల కేటగిరీలో పింఛన్లు పొందుతున్న 1.08 లక్షల మంది బోగస్ సదరం ధృవీకరణ పత్రాలు రద్దు కానున్నాయి. తదుపరి వీరి పింఛన్లను తొలగించనున్నారు. వైద్య బృందాలను నియమించి ప్రభుత్వం చేపడుతున్న తనిఖీలో వైకల్య శాతం ప్రస్తుతం ఉన్న దానికంటే మారిన వారికి కొత్తగా మళ్లీ సదరం ధృవీకరణ పత్రాలు జారీ చేస్తున్నారు. ఈ నెల 25వ తేదీ నుంచి గ్రామ వార్డు సచివాలయాల్లో తాజాగా వైద్యుల నిర్ధారించిన వైకల్య శాతంతో కూడిన సదరం ధృవీకరణ పత్రాలు అందుబాటులో ఉండనున్నాయి. ఉచితంగానే వీటిని లబ్ధిదారులకు అందించనున్నారు. పింఛను అందించేందుకు ప్రభుత్వం నిర్దేశించిన 40% కంటే తక్కువ వైకల్యం ఉన్నట్లు తనిఖీలో నిర్ధారించిన వారికి అసెస్మెంట్ రిపోర్ట్ను అందిస్తారు. అంటే దానికంటే 40% కంటే తక్కువ వైకల్య శాతం ఉన్నట్లు తనిఖీలో నిర్ధారించిన వారికి అసెస్మెంట్ రిపోర్ట్లు అయితే అందిస్తారన్నమాట. ఈ మేరకు వైద్య ఆరోగ్య శాఖ, గ్రామ వార్డు సచివాలయ శాఖకు ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. సో ఎవరికైతే అర్హత ఉందో వారికే సదరం సర్టిఫికేట్లు ఇస్తారు. మిగిలిన వారికి ఏమో అసెస్మెంట్ రిపోర్ట్లు అయితే అందిస్తారు. సో మిగిలిన వారికి, తక్కువ ఉన్న వారికి, 40% కంటే తక్కువ ఉన్న వారికి అయితే తొలగించడం అయితే జరుగుతుందన్నమాట వారి పెన్షన్లు అయితేని. సో ఇది మనకి తాజా సమాచారం. 25 నుంచి అందరూ గ్రామ వార్డు సచివాలయంకి అయితే వెళ్ళాలి. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.